ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు వందకి పైగా హామీలు ఉన్నాయి ఒక్కటి ఒక్కటి అదే వెలగకముందే ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పులు సైతం చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పుడు హామీ నెరవేర్చుకోవడానికి అప్పు అమరావతి కోసం అప్పు అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు అప్పు చేయకపోతే బాగోదని అప్పు వేరే చోట వాళ్ళు అప్పు తీసుకోడానికి ఇక్కడ అప్పు ఈ పోనీ అప్పు తీసేంతా ఎక్కడ ఎక్కడ నుంచి చెప్పండి అంటే పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మన పిపీ ఆయన పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఊకదంపులు ఉపన్యాసం అంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే మాట్లాడతాడు ఆయన అదే అవుతాం ఆఖరికి ఏమంటే మాత్రం తొక్కి పట్టినాలు తీస్తాం తరలు తీసేసే కట్టాలి వేస్తాం అంటాడు పెడుతున్నారు చిరిగిపోయే బ్యాగులు స్టిక్కర్ వేశారు నిజాన్ని స్టిక్కర్ వేసి దాచగలరా స్టిక్కర్ ఊడిపోయే నిజం బయటపడింది ఆ పప్పు ఉడకలేదు ఇలా ఈ రోజున ఎవ్వరు కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో భవిష్యత్తు కాదు పొద్దుంక అయితే పొద్దున దాన్ని వెంట్రుకని చెప్తారు అది ఆవిడ పరిస్థితి అలా ఉంది ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చవిడిగా పెరిగిన డ్రగ్స్ అన్నా అది పెరిగిపోయింది అసలు జనాలు అల్లాడిపోతున్నారు క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు ఇప్పుడు పెరగట్లేదా అసలు అప్పుడు మనం చేసామని అబద్ధాలు చెప్పి అబద్ధాలు జనాల్లో రుద్ది కబురు చెప్పారు ఈ రోజు మరి ఇన్ని అన్యాయం జరుగుతున్నాయి రోజుకి ప్రతి ఆడపిల్ల సగటున గంటకి రాష్ట్రంలో ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం జరుగుతుంటే ఒక్కసారి వచ్చి మాట్లాడిందా మహిళా హోం మంత్రి కూటమి నాయకుల వ్యవహారాలు ఇలా ఉంటాయనమాట అబద్ధ ప్రచారాలు మాత్రం చేస్తారు తిరిగి మనం ప్రశ్నిస్తే మనపై కేసులు అంటే ఏంటి మనల్ని భయపెట్టాలి అని చెప్పి అర్థమైపోయింది వామ్మో వీళ్ళతో మనం పెట్టుకోకూడదు అని ప్రకాశం జిల్లా మొత్తం కదిలొచ్చేసరికి అసలైన భయం మొదలైంది కూటమి నాయకులతో కూటమి నాయకుల్లో మరి ఆ భయం డెఫినెట్ అలాగే మనం ఈ నాలుగేళ్లు కూడా వాళ్ళకి గుర్తు చేస్తూ